అవును, కర్మఫలం అంటే ఏంటిది?
ఉదాహరణకు చెప్తా ఇను. ఆ చెట్టు మీద ఏమున్నది?
మామిడి పండు.
ఆ మామిడి పండును చూసింది ఏంటిది?
కండ్లు.
ఆ పొలం దగ్గరికి పోయేటి ఏంటి?
కాళ్ళు.
ఆ పొలాన్ని తెంపేటి ఏంటివి?
చేతులు.
ఆ పొలాన్ని తినేటిది ఏంటిది?
నోరు.
ఆ మామిడి పండు తెంపేటప్పుడు ఆ చెట్టు యజమాని చూసిండు, ఎక్కడ కొట్టిండు?
వీపు మీద.
వీపు మీద కొట్టగానే పండును చూసిన ఆ కళ్ళ నుండి నీళ్లు వస్తాయి. దీన్నే కర్మ సిద్ధాంతం, కర్మ ఫలము అంటారు.
అయ్యో, కర్మఫలం అంటే ఇదా?
మరి నువ్వేమనుకున్నావు?
మామిడి ఫలం సీతాఫలం లెక్క ఇదో ఫలం కావచ్చు అనుకున్నా.
మీ ఇద్దరిలో ఎవరెక్కువ కోప్పడతారు? మీ ఇద్దరిలో ఎవరెక్కువ చిరాకు పడతారు? మీ ఇద్దరిలో ఎవరెక్కువ అరుస్తారు? వీటన్నిటికి గల కారణం ఎవరు?
ఛీ, నా జీవితం. ఎప్పుడో చేసుకునే పెళ్లికి ఇప్పటి నుంచి అన్ని పనులు నేర్చుకోవాలంట. ఏంటో.
అమ్మే బాబు, ఈడ బొద్దింకున్నది సంపవా?
ఏ ఆగు, దానికి కూడా భయపడన్నా?
ఏహే, సంపు అంటే అంగంగి చూస్తున్నావు.
ఈ అమ్మ ఇది నాతోటి మాట్లాడినట్టు అనిపిస్తుంది.
ఏంది, బొద్దింక నీతో మాట్లాడుతుందా? ఏం మాట్లాడుతుంది?
అరే సంపురా నన్ను చంపు, చేతగాని దద్దమ్మ, నేనంటే నీకు కుళ్ళురా. ఎందుకంటే నువ్వు భయపెట్టలేని నీ పెళ్ళాన్ని నేను భయపెడతాను కాబట్టి అని అంటందే అది.
ఏమండి, మీ మగవాళ్ళు ముసలోళ్ళు అయ్యారని మీకు ఎప్పుడు తెలుస్తుందో తెలుసా?
ఎప్పుడు తెలుస్తుంది?
చెప్పండి.
బట్టతలు వచ్చినప్పుడు.
అదేముందండి, చిన్నపిల్ల కూడా వస్తుంది.
అవును కదా, తెల్ల జుట్టు వచ్చినప్పుడు.
అది కూడా కాదండి, అది కూడా చిన్నపిల్లలకు వస్తుంది.
మరి ఇంకెప్పుడబ్బా? మొహం ముడతలు పడినప్పుడు.
అది కూడా కాదు.
అది కూడా కాదా? పళ్ళు ఊడిపోయినప్పుడు.
అబ్బ కాదండి.
కాదా? మరి ఇంకెప్పుడే?
మీ మగవాళ్ళు వేరే ఆడవాళ్ళతో నవ్వుతూ మాట్లాడుతున్నా సరే భార్యలు మిమ్మల్ని చూసి అనుమానించినప్పుడు మీరు పూర్తిగా ముసలోళ్ళైనట్టే.
అవునా?
మా ఆఫీస్ లో నాకు 2 ప్రైజులు ఇచ్చిండ్రు.
అవునా? ఈ చిన్న ప్రైజ్ ఎందుకు ఇచ్చిర్రు?
మా ఆఫీస్ లో వంట చేసినందుకు ఇచ్చిండ్రు.
అవునా? ఈ పెద్ద ప్రైజ్ ఎందుకు ఇచ్చిర్రు?
ఇంకోసారి వంట చేయొద్దు అని ఇచ్చిండ్రు.
మానకుండా రోజు పుదీనా పచ్చడి రూపంలో పెట్టేసేయండి. పుదీనాను వంటల్లో బాగా వేసి పెట్టేసేయండి. ఎందుకంటే ఫోలిక్ యాసిడ్ బాగా ఎక్కువ ఉంది కాబట్టి గర్భిణీకి ఇక క్యాప్సూల్ వేసుకోకుండా బ్రహ్మాండంగా వెళ్ళిపోతుంది అనమాట. అందుకని చాలా రిచ్ ఫోలిక్. ఒక కాఫీ కప్పు తాగితే ఎంత శక్తి వస్తుందో అర కేజీ పుచ్చకాయ ముక్కలు అంత శక్తి ఉంటుందన్నమాట. అందుకని ఈ రోజుల్లో షుగర్ ఉన్నా, అధిక బరువు ఉన్నా, కొలెస్ట్రాల్, గుండె జబ్బులు, ట్రైగ్లిజరైడ్స్ ఇట్లాంటివి ఉన్నా కానీ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉన్నాయి తీసుకోకూడదు అంటున్నారు కదా. అంచేత తక్కువ శక్తి ఉండే ఎక్కువ తినాలి కాబట్టి.
ఈరోజు మా ఇంట్లో స్వీట్ చేసాము, తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.
Thanks అండి.
బుజ్జి బుజ్జి ఓపెన్ చేయ తిందా.
మీరేం తినక్కర్లేదు, నేను ఒక్కదాన్నే తింటా.
అదే అంటే
మీరు ఇప్పుడు తిన్నారనుకోండి, తనకు అనిపించినప్పుడల్లా మీరు ఇచ్చిన స్వీట్ సూపర్ గా ఉంది, చాలా బాగుందని తను పొగడ్డానికా?
కాలేజీకి వెళ్ళదు. పొంగల్కి సెలవులు ఇచ్చేసారా?
పొంగల్కి ఒకటేనా, ఇడ్లీకి వడకివరా?
అరే ఉండమ్మా.
అడుక్కోవాలా? అడుక్కోవాలని అడుగుతున్నా మనిషి దున్నపోతున్నా సిగ్గుచనం లేదు నీకు.
బాబీ గారు ఏంట్రా ఇప్పుడు టిఫిన్ బయటకు వెళ్ళి చేయమంటారా, ఇక్కడే చేయమంటారా?
నా నెత్తి మెచ్చారా, ప్రశాంతంగా టిఫిన్ కొడుతున్నావా? బయటకెళ్ళు, బయటకెళ్ళు, బయటకెళ్తే.
జల్దీ రావాలే.
నేను హిమాలయాలకేం పోతలేను.
ఆడికి పోయినా గానీ 6 గంటల లోపల ఇంట్లుండాలే.
రోజు ఉదయం ఎన్నింటికి లేస్తావు నువ్వు?
నేను లేను, వాళ్ళే తన్ని లేపుతారు.
ఎక్కడికి?
మహిళలకు కూడా సమాన హక్కులు కల్పించాలని పోరాటం చేయడానికి వెళ్తున్నా.
బీరువాలో వ్యాక్సిన్ ఉన్నాయి నీకు?
4.
నాకు నీకు చెప్పుల జతలు ఎన్ని ఉన్నాయి?
1. 8.
నాకు ఎన్ని ఉన్నాయి?
2.
నీకు వస్తువులు ఎన్ని ఉన్నాయి? పోనీ నాకు?
గొలుసు, బ్రేస్లెట్, ఉంగరం.
నేను ఫ్రెండ్స్ తో బయటకు వెళ్తే ఎప్పుడు రావాలి?
వెంటనే వచ్చేయాలి.
మరి నువ్వు పుట్టింటికి వెళ్తే?
నాకు కుదిరినప్పుడు వస్తాను.
సమాన హక్కులు అంటున్నావు, సమాన హక్కుల కోసం పోరాడాల్సింది మేమే, మీరు కాదు.
రేషన్ కార్డులు లేకుండా పథకము రావడం కష్టం, రావడం కష్టం.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
Hi friends, welcome to my channel. Friends, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు.
అక్కకే దిక్కులేక అటుకులు తింటుంటే చెల్లి వచ్చి చికెన్ బిర్యానీ అడిగినట్టు.